Not a place of business.
మరి ఇది వ్యాపారపు స్థలము కాదు అన్నాడు.
I have told in my church,
మరి నేను సంఘంలో చెప్పాను, నా సంఘంలో
please don't bring your business in this building.
మరి నేను చెప్పాను, దయచేసి మీ వ్యాపారాలను ఈ బిల్డింగ్కి, ఈ కట్టడంలోనికి తీసుకురావద్దు.
I've seen churches which have failed because the pastor and the congregation went into businesses.
మరి నేను సంఘములను చూశాను. ఎలాంటి సంఘాలంటే ఆ సంఘం యొక్క కాపరి మరి దానిలోని విశ్వాసులు వ్యాపారంలోనికి వెళ్ళిపోవడం వలన వారు విఫలమవుట నేను చూశాను అక్కడ.
I've also seen this.
మరి నేను దీన్ని కూడా చూశాను.
Some people have a tendency to think, oh, we are in a church, we have believers. What better person I can have to do business with? He will be my business partner, you know.
yeah మరియు కొంతమంది ఏమనుకుంటారంటే, ఓ ఇదిగో ఇక్కడ మంచి సంఘం ఉన్నది, మరి నేను విశ్వాసిని, వీళ్ళందరూ విశ్వాసులు, కాబట్టి ఇప్పుడు వ్యాపారానికి కావలసిన పార్ట్నర్ జత ఎవరైతే ఉంటారో వీళ్ళకంటే మంచి ఎవరు ఉంటారు అని కూడా కొంతమంది అనుకుంటారు.
I have strictly announced in my church, if somebody partners with somebody in business in this church, you please do it at your own risk.
Yeah మరి నేను కఠినముగా నా సంఘములో దీనిని ప్రకటించాను. ఎవరైనా ఇక్కడ ఈ సంఘములో ఇంకొకరితో మీరు కనుక మరి వ్యాపారములో జతగా చేర్చుకున్నట్లయితే మీరు మీ సొంత రిస్క్ పైన దాన్ని చెయ్యండి అని నేను చెప్పాను. నేను
Because later,
కారణం ఏంటిదంటే తర్వాత
when there are ups and downs in the business,
మరి ఆ యొక్క వ్యాపారంలో కొంచెం ఒడిదుడుకులు వచ్చినప్పుడు
the real brotherhood is seen then. The real brotherhood is seen then.
the real అప్పుడు వారి మధ్యలో నిజమైన సహోదరత్వం కనపడుతుంది.
That's right.
అది నిజం అది.
And that is the time that the friction develops between brothers.
మరి అదే సమయము మరి సహోదరుల మధ్యలో ఒత్తిడి అనేది ప్రారంభమవుతుంది వాళ్ళ మధ్యలో.
And this is such a devil,
మరి ఇది ఎలాంటి దయ్యం అంటే
it destroys fellowship.
అది సహవాసాన్ని నాశనం చేస్తుంది అది.
So I strictly told my church,
కాబట్టి నా యొక్క సంఘమునకు నేను చాలా కఠినంగా చెప్పాను.
I said, don't phone me later and say, Pastor, you know what? I did my business with this, but he has cheated me or this or that. I said, every church has three kinds of believers, so don't label everybody as believer.
Yes మరియు నేను చెప్పాను, పాస్టర్ తర్వాత ఫోన్ చేసి, పాస్టర్ గారు ఇదిగో పలానా అతను ఏం చేస్తాడో తెలుసా, నన్ను ఇలా మోసపరిచాడు, నాకు ఇది చేశాడు అది చేశాడు అని చెప్పొద్దు నాకు. ఎందుకంటే నేను మీకు చెప్తున్నాను, మరి ప్రతి సంఘంలో మూడు రకాల విశ్వాసులు ఉంటారు, కాబట్టి ప్రతి ఒక్కరిని విశ్వాసి అని వారికి పేరు పెట్టవద్దు.
That's right.
అది నిజం అది.
Then I found some people take baptism and show a lot of interest in the message because they need money.
Yeah మరి నేను ఇంకోటి కూడా కనుగొన్నాను. అదేంటంటే కొంతమంది జనులు బాప్తిస్మం పొందుకుంటారు, వర్తమానం పట్ల చాలా ఆసక్తిని చూపిస్తారు, ఎందుకంటే వాళ్ళకు డబ్బు అవసరం కనుక.
These are those people who make quickly friends in church.
మరి ఈ జనులు ఎవరంటే నిజంగా వీళ్ళు సంఘములో చాలా త్వరగా స్నేహితులను చేసుకుంటారు.
And they become so good.
మరి వాళ్ళు చాలా మంచి అయిన తర్వాత
It looks he's the best believer.
మరి అతను ఒక ఉత్తమమైన విశ్వాసం అన్నట్లుగా కనబడినప్పుడు తర్వాత కొద్ది సమయానికి ఆ ఈ సహోదరుని అడుగుతాడు, కొంత డబ్బు నాకు ఇవ్వగలవా?
But after some time, he asks a brother, can you give me some money? Another brother, another brother.
మరొక సహోదరుని, ఇంకొక సహోదరుని.
And after taking money from two or three people,
మరియు వారి దగ్గర నుండి డబ్బును తీసుకున్న తర్వాత ఆ తర్వాత అదృశ్యమైపోతాడు ఇక.
vanishes. And then those brothers who are due, they come to the pastor.
మరి ఎవరైతే సహోదరులు డబ్బులు ఇచ్చారో వాళ్ళు పాస్టర్ దగ్గరకు వస్తారు ఇక.
We gave money in good faith, but he doesn't return back.
మేము అతను ఒక మంచి విశ్వాసం అనుకొని మంచి నమ్మకంతో మేము డబ్బులు ఇచ్చాము, కానీ అతను మాకు తిరిగి డబ్బులు ఇవ్వలేదు.
I've told them the scripture.
మరి నేను వారికి లేఖనం చెప్పాను,
When you are helping somebody, don't expect to return back. <laughs>
నువ్వు ఎవరికైనా సహాయం చేస్తున్నట్లయితే ప్రతిఫలమును ఆశించొద్దు అని నేను చెప్పాను.
And if you can't do it, don't give.
అయితే నువ్వు అది చేయలేకపోతే నువ్వు దాన్ని అసలు చెయ్యకు, కానీ నువ్వు దాన్ని దానిని ఇస్తే దాన్ని ఇచ్చేసేయిగా.
But if you give it, just give it. Are you understanding?
మీకు అర్థమవుతున్నదా?
These are some little things from the message I'm telling you.
మరి వర్తమానంలో నుండి ఇవి చిన్న చిన్న కార్యములు నేను మీకు చెప్తున్నాను.
Businesses like network marketing.
మరియు నెట్వర్క్ మార్కెటింగ్ లాంటి వ్యాపారాలు,
Like in India, there's an Amway business.
మరి మన భారతదేశం మన ఇండియాలో ఆమ్వే బిజినెస్, ఆమ్వే వ్యాపారం ఉంది.
And on the same pyramid schemes, there are many local businesses.
మరియు అలానే పిరమిడ్ స్కీములు ఇంకా స్థానికమైన వ్యాపారాలు కూడా ఉంటాయి.
The more members you make, the more money you will get.
మరి ఎక్కువ సభ్యులను నువ్వు చేరుస్తే ఎక్కువ డబ్బులు నీకు వస్తాయి.
Don't bring it to the church.
దాన్ని సంఘములోనికి తీసుకురావద్దు.
The fellowship will break.
సహవాసం అనేది అది పగిలిపోతుంది, చెడిపోతుంది.
You see, that one line the prophet said, and God hides in simplicity, covers so much.
Yeah మరి ప్రవక్త చెప్పిన ఆ ఒక్క వరస ఏదైతే ఉందో, మరి దేవుడు నిజంగా సామాన్యుడు దాగుంటాడు కనుక ఎన్నో కార్యాలు అందులో ఉన్నాయి ఆ ఒక్క వరుసలోనే.
Then I don't know about this part of the country,
ఈ దేశం యొక్క భాగములో, మరి ఈ దేశం యొక్క ఈ భాగములో మరి ఏ ఏమిటో నాకు తెలియదు, కానీ మరి ఉత్తర భారతదేశంలో జరుగుతుంది.
but in North India it happens. Few people get together and drop a committee.
మరియు కొంతమంది జనులు ఏకమయ్యి వారు ఒక కమిటీని తయారు చేసుకుంటారు.
It's called pooling your money.
మరియు అదేంటంటే డబ్బును దాంట్లో వేయడం.
And whosoever requires, they can take back.
మరి ఎవరికి అవసరత ఉంటే వాళ్ళు తిరిగి దాన్ని తీసుకోవచ్చు.
Don't do this pooling money stuff in the church.
మరియు చర్చిలో, మందిరంలో మళ్ళీ అలా డబ్బులు తీసుకోవడం అనేది దయచేసి ఎలాగూ ఒక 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 కమిటీగా తయారయ్యి డబ్బులు వేసుకొని ఎవరికి అవసరమైన వాళ్ళకి ఇవ్వడం అలాంటివి చేయొద్దు దయచేసి సంఘంలో.
When we give money in the church,
మరి సంఘంలో డబ్బులు ఇచ్చినప్పుడు
somebody who really needs it, you just give it.
మరి ఎవరికైనా నిజంగా అవసరం ఉంటే వారికి ఇవ్వచ్చు.
Or you're giving for the ministry,
మరియు పరిచర్యకు నువ్వు ఇస్తున్నాను, లేదా సువార్తకి ఇస్తున్నాను, లేదా దశమ భాగముని ఇస్తున్నాను.
for evangelism, or you're giving the tithe. Besides that, loan schemes, interest schemes, and all such schemes don't work in the church.
దానికి కాకుండా సంఘములో మరి లోన్ స్కీములు, ఇంట్రెస్ట్ స్కీములు మరియు అలాంటి స్కీములు ఏవి కూడా పనిచేయవండి.
Try to understand that.
దాన్ని మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
And this is the root of all evil.
మరి ఇదే సమస్తమైన కీడునకు మూలమై ఉన్నది.
That's right.
అది నిజమది.
Don't do business in the church, Brother Branham said.
So Branham గారు చెప్పారు బిజినెస్ని చర్చిలో చెయ్యొద్దని.
Then the prophet said, ministers come and sell books in the hall.
మరి ప్రవక్త చెప్పాడు, మరి సేవకులు వచ్చి మరి ఆ హాల్లో వారు పుస్తకాలు అమ్ముతారు.
You know, sell calendars.
మరి మీకు తెలుసు కదా క్యాలెండర్లు అమ్మడం.
I, I'm, I'm uh, uh, increasing that list. I mean, selling something like books and selling something, even which has to do with the word and the message, I would say.
మరియు నేను దాన్ని ఇంకా కొంచెం ఎక్కువ మాటల్లో చెప్పగోరుతున్నాను. వారు పుస్తకాలు అమ్ముతూ ఉంటారు. మరి అది వర్తమానం కావచ్చు లేదా వాక్యం కావచ్చు.
You've seen how it happens in conventions. Backside there'll be a bench and somebody would have calendars and tracts and they're giving it out.
Yeah మరి మీకు తెలుసు కదా కన్వెన్షన్స్లో మరి వెనకాల ఒక బెంచ్ వేసుకుంటారు, అక్కడ క్యాలెండర్లు పుస్తకాలు అవన్నీ ఉంటాయి. మరి అవన్నీ వాళ్ళు అమ్ముతూ ఉంటారు అక్కడ.
That should not happen in the building
మరి అది మరి ఆ ఆ బిల్డింగ్లో జరగకూడదండి.
because it is dedicated to the Lord.
కారణం ఏంటిదంటే అది ప్రభువు కొరకు ప్రతిష్ఠించబడింది.
Now, some people may not like what I say, but I say just go home and read what the prophet said. The prophet said exactly it.
Yeah మరి కొంతమందికి అది ఇష్టము కాకపోవచ్చు, కానీ మీరు ఇంటికి వెళ్ళి ప్రవక్త ఏం చెప్పాడో చదవండి. ప్రవక్త ఏం చెప్పాడో అదే నేను చెప్తున్నాను ఇక్కడ.
Then the prophet also said, this is not a place to visit.
మరి ప్రవక్త ఇది కూడా చెప్పాడు, మరి ఇది సందర్శించు స్థలం కాదు.
That means we don't come here to talk with each other.
అంటే దాని అర్థం ఏంటంటే ఒకరికొకరము మాట్లాడుకోవడానికి ఇక్కడ రావట్లేదు. మనం
We come here to talk to God.
మనము దేవునితో మాట్లాడడానికి వస్తున్నాము ఇక్కడికి.
He said the trouble is we do too much talking
మరి ఆయన ఏమని చెప్పాడంటే ఈరోజు సమస్య ఏంటంటే మనం ఎక్కువ మాట్లాడుతున్నాం,
and we don't become quiet to hear what he has to say.
ఆయన ఏమి చెప్తున్నాడో దాని వినుటకు మనం నిశ్శబ్దం కావడం.